శ్రీ భాగివి భద్రేశ్వర జాతర బ్రహ్మోత్సవ వేడుకలకు ఆదివారం ఉగాది పర్వదినాన అంకురార్పణ కార్యక్రమం వైభవంగా జరిగింది. 9 రోజుల పాటు నిర్వహించే బ్రహ్మోత్సవ వేడుకలకు నేడు భద్రేశ్వర రథోత్సవ రథచక్రాల పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు బుయ్యని శ్రీనివాస్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, డాక్టర్ సంపత్ కుమార్ మరియు దేవాలయ రెన్యువేషన్ కమిటీ, వీరశైవ సమాజం పెద్దలు, యువదళ ఆధ్వర్యంలో గంజమాలి సంఘం సభ్యులు రథచక్రాలను బయటకు తీసి వేద పండితుల మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ రథచక్రాలతో శ్రీ భాగివి భద్రేశ్వర జాతర బ్రహ్మోత్సవాలకు నాంది పలికినట్లుగా ఆచారం. అనంతరం బ్రహ్మోత్సవాల గోడపత్రికను దేవాలయ ఈవో శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో దేవాలయ కమిటీ, కాంగ్రెస్ నాయకులు, సమాజం పెద్దల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు పటేల్ కిరణ్ కుమార్, జాకా సంగమేశ్వర్, శ్రీమతి జొల్లు రోహిణి, శెట్టి సురేష్, గాండ్ల వీరన్న, కొల్లూరు బసవరాజు, కోటం సిద్ధలింగం, గదిగి కిరణ్, నాయకులు కరణం పురుషోత్తమరావు, వీరశైవ సమాజం అధ్యక్షులు ఆర్ బసవరాజు, సభ్యులు పటేల్ శ్రీశైలం, వాలి శాంతికుమార్, పసారం బసవరాజు, మాజీ కౌన్సిలర్ లావణ్య, రోహిణి శెట్టి భాస్కర్, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Hello, ఏ లచ్చు, నువ్వు నేను కట్టే.
<laughs>
మిత్రం దేవ మిత్రైర్నోస్తు అనురాధానవిషావర్తయంతः శతం ఏవేవ సరసవీరాः ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. తదేవ లగ్నో సుధం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ బలం తదేవ గౌరీపదే యుగం స్మరామి. ఓం మాతృభ్యో నమః. ఓం పితృభ్యో నమః. ఓం ఆచార్యేభ్యో నమః. ఓం ఇష్టలింగదేవతాభ్యో నమః. స్నానలింగదేవతాభ్యో నమః. వాణీరన్నగర్భాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమదుమామహేశ్వరాభ్యాం నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఓం త్ర్యంబకం విజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భస్మ పరికల్పయామి. గంధద్వారా.
बोलो बाबा भद्रेश्वर महाराज की
आपो वा इदगो सर्वं विश्वा भूतान्याप प्राणावाप पशवापो नमापो मृतमाप सम्राडापो विराडाप स्वराडाप सन्दा विश्वापो ज्योतिगुषापो इदो गुषा।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.